అండి, welcome to my channel Rama sarees. ఈరోజు శారీస్ వచ్చేసి మన 550 శారీస్ అండి. ఫస్ట్ వీడియో ఒకటి పెట్టానండి నేను, పార్ట్ 1. ఇది పార్ట్ 2 వస్తుందండి. అది చూసిన వాళ్ళు ఇది చూడండి, ఇది చూసిన వాళ్ళు అది కూడా చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. ఇది నా సొంత కలెక్షన్ అండి, నేను సొంతంగా తెప్పిస్తున్నాను. ఇవైతే శారీస్ మీరు ఒక్కటి తెప్పించుకొని చూడండి మేడం, మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ మీరు పెట్టుకుంటారు, మళ్ళీ మీరే ఆర్డర్స్ పెట్టుకుంటారండి. 3-4 చీరలు మళ్ళీ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకుంటారు. అంతా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇక్కడ టూ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా బోర్డర్ వస్తుందండి. చాలా చాలా బాగుంది మ్యామ్. ఈ వీడియోకి అయితే మీరు 200 లైక్స్ చేసేసి లైక్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేసేసుకోండి. 200 లైక్స్ అవ్వగానే నేను గివ్ వే తీస్తానండి. మీకు ఆ గివ్ వే శారీ ఎవరికి వస్తే వాళ్ళకైతే నేను పంపిస్తాను. చాలా మంచి శారీ అయితే నేను ఒక వీడియో చేస్తానండి. షార్ట్ వీడియో చేసి ఎవరికి వచ్చిందో కూడా నేను అందులో చెప్తాను. మీకైతే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్. గంట సింబల్ మీద ప్రెస్ చేశారంటే నేను ఒక వీడియో పెట్టగానే మీకు వీడియోస్ వస్తాయి. Thank you. ఇది వచ్చేసి మనకి 550 కలెక్షన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా అయితే ఉంది. ఇదండి శారీ బ్లౌజ్. పళ్ళులు ఉంటాయి మ్యామ్, శారీకి పళ్ళులు ఉంటాయి, బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే ఇవి. సూపర్ సూపర్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్, రిన్ సబ్బు కలర్ అంటాం కదా ఆ కలరు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్గా అయితే ఉంటాయండి. 550కి ఇంత మంచి కలెక్షన్ అండి. మీకు పెట్టుబడులకి వాటికి ఉన్నప్పుడు కూడా చాలా బాగా మంచిగా ఉపయోగపడతాయండి. మనం అక్కడ ఇక్కడ తిరిగి తెచ్చే బదులు ఇక్కడే మనకి ఫోన్ ముందు కూర్చొని వెంటనే బుక్ చేసేసుకుంటే మీ ఇంటికే నేను పంపించేస్తాను. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. కింద కామెంట్స్లో నేను మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. ఏ శారీ నచ్చినా కానీ మీరు వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేయండి. చాలా చాలా బాగుంటాయండి. కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి అదే కలర్ అయితే శారీ ఉంటుంది. ఇది మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంది కదా, గంధం కలరు, చాలా బాగుందండి. బ్లౌజ్ వస్తుంది ఇలాగా. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. కలర్స్ అన్నీ కూడా మ్యామ్, ఇది చూసి మీరు స్క్రీన్ షాట్ తీసేలోపు మరొకటి వస్తుంది, అది కూడా నచ్చుతుంది. గ్యారంటీగా నచ్చుతాయండి మీకైతే ఇవి శారీస్ అయితే. తెప్పించుకోండి మ్యామ్. ఒక్కటి తెప్పించుకోమని అందుకే చెప్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక్క శారీ తోటి అయితే ఆగిపోకూడదనే ఉంటుంది కదా అండి. మన ఛానల్ గ్రోత్ కోసము నేను చాలా తక్కువ ప్రైస్ పెట్టానండి.
ఎవరికైనా 10 శారీస్ తీసుకున్నారంటే వీటిల్లో నేను 200 తగ్గించి ఇస్తానండి. 10 శారీస్ తీసుకుంటే మీకు నేను 200 తగ్గించిస్తాను. చాలా బాగుంది కదా బ్లౌజు పళ్ళు. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకు కూడా అయినా సరే మేడం నేను 100 అయితే తగ్గిస్తాను. వీటిల్లో 5 శారీస్ తీసుకోండి, నేను 100 రూపీస్ తగ్గిస్తాను. అది కూడా ఒకే అడ్రస్కి పెట్టుకోవాలి మేడం, మళ్ళీ నేను చెప్తున్నాను, 5 శారీస్ కూడా ఒకే అడ్రస్కి పెట్టుకోవాలి. చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. 10 శారీస్ తీసుకోండి 200 తగ్గుతుంది. 5 శారీస్ తీసుకోండి 100 రూపీస్ తగ్గుతుంది. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్గా అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. నైట్ రోజు 8:30కి మనకి లైవ్ అయితే ఉంటుంది. అందరూ లైవ్ కూడా రండి మేడం. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేసేసుకోండి మ్యామ్. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా గివ్ అవే అయితే మిస్ అవ్వకూడదు. గివ్ అవే కోసం అయితే మిస్ అవ్వకూడదండి. గివ్ అవే రూల్స్ కూడా అవి. సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేసేసుకోవాలి. నేనైతే గివ్ అవే తీస్తానండి. 200 నెంబర్స్ బౌల్లో వేసేసి నేనైతే మీకు ఒక నెంబర్ తీస్తానండి. ఆ నెంబర్ ఎవరికి వస్తే వాళ్ళకే గివ్ అవే తీస్తాను. మీ ముందే షార్ట్లో నేను తీస్తానండి. చాలా మంచి sari, only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 200 లైక్స్ ఎంతసేపు చేస్తారండి? 2000 మెంబర్స్, 2000 మంది, 3000 మంది చూస్తున్నారండి ప్రతి వీడియో కూడా. మరి 200 లైక్స్ మాత్రం ఎందుకు రావు? చూసిన వాళ్ళందరూ లైక్ చేసేసారనుకోండి ఫాస్ట్గా అయిపోతాయి కదా. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మీరే లైక్ నెంబర్ పెట్టించారనుకోండి చాలా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే సూపర్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్స్ అండి. పీచ్ కలర్స్ వచ్చేసి చాలా బాగుంటాయి మ్యామ్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. ఎగ్జాక్ట్గా నేను కట్టుకున్న కలర్ లాగే ఉంది కదా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. షార్ట్ వీడియోలో ఉంది మ్యామ్ నేను కట్టుకున్న శారీస్ అయితే. నేను కట్టుకున్న శారీస్కి కలర్స్ ఉన్నాయండి. నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. నేను కట్టుకున్న శారీ వచ్చేసి 450 అండి. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నేను కట్టుకున్న శారీ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ అండి. ఇది పళ్ళు కూడా వస్తుంది. నేను కట్టుకున్న శారీస్ షార్ట్స్లో పెట్టానండి. ఒకసారి కలర్స్ చూసేయండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో నేను పెట్టిన శారీస్ అన్నీ కూడాను 550 అండి. దీనికి పార్ట్ 2, 1 రెండు ఉన్నాయి కదా, మీరు రెండు చూసేయండి మ్యామ్. ఇది చూస్తుందేమో పార్ట్ 2, మీకు పార్ట్ 1 కూడా ఉంటుంది, అది కూడా చూసేయండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి కలరు, గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇవి కూడా నేను ప్రత్యేకంగా మళ్ళీ ఆర్డర్ పెట్టి తెప్పించానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్గా ఉంటాయి ఇవి. ఇది మంచి ఎల్లో కలర్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. నేను శారీస్ చూపిస్తూనే చెప్తున్నానండి మీకైతే. 200 లైక్స్ చేయండి. 200 లైక్స్ చేసేసి లైక్ నెంబర్ అందరి కామెంట్స్లో పిన్ చేసేసుకోండి. నేనైతే మీకు గివ్ వే తీసేసి ఎవరికైతే లైక్ నెంబర్ పెట్టుకున్నారో వాళ్ళకి చూసి నేను మీకైతే అడ్రస్కి పంపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. గివ్ అవే పెట్టుకున్న అదే లైక్ నెంబర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి మేడం. అప్పుడు మీకు గివ్ అవే నేను ఎప్పుడు తీస్తాను అనేది కూడా అర్థమైపోతుంది. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. ఇది వచ్చేసి మరొక బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్. ఇలాగా నచ్చినట్టయితే screen shot. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి 2 శారీస్ ఉన్నాయి. వీటిలో క్రీమ్ కలర్ అండి. ఇవి లైట్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇదే కలర్ కాంబినేషన్ అండి. ఇవి అయితే ఎన్ని పీసెస్ అమ్మామంటే లెక్కే లేదండి. ఈ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి వీటిల్లో అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు. Only 550 free shipping ma'am. పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటుందండి. మీరు 10 శారీస్ తీసుకోండి మ్యామ్. 10 చీరలు తీసుకుంటే 200 తగ్గిస్తాను. 5 చీరలు తీసుకుంటే నేను 100 రూపాయలు అయితే తగ్గిస్తాను. చాలా మంచి శారీ అండి. ఇది ఒక రెడ్ కలర్ అయితే ఉందండి మన దగ్గర. ఇవైతే 100 పీసెస్ వచ్చాయని నేను ఇంత ముందు కూడా లాంగ్ వీడియో పెట్టానండి, షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇవి శారీస్ అయితే ఉన్నాయి మ్యామ్. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మ్యామ్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీరైతే లైక్ చేసేసి లైక్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేసేసుకోండి. Thank you, thank you so much అండి.